యాపిల్ అంటే అందరికీ ఇష్టమే. రోజుకు ఒక్క యాపిల్ తింటే డాక్టర్ని దూరంగా ఉంచవచ్చు అంటారు. యాపిల్ గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, క్యాన్సర్ను నివారిస్తుంది. యాపిల్ తినటం ఆరోగ్యానికి మంచి ఎంపిక. రోజుకు ఒక యాపిల్ తినటం మీ ఆరోగ్యానికి గొప్ప పెట్టుబడి. రెడ్ యాపిల్ మాదిరిగానే గ్రీన్ యాపిల్ కూడా అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంది. గ్రీన్ యాపిల్లో vitamin A, B, C, E, K ఉన్నాయి. ఐరన్, పొటాషియం, ప్రోటీన్ స్థాయిలు కూడా ఎక్కువగా ఉంటాయి. మధుమేహంతో బాధపడేవారు రెడ్ యాపిల్కు బదులు గ్రీన్ యాపిల్ తింటే మంచిది. గ్రీన్ యాపిల్స్ కంటే రెడ్ యాపిల్స్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. గ్రీన్ యాపిల్స్ తీసుకోవటం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు అధికం. గ్రీన్ యాపిల్స్ రోగ నిరోధక శక్తి పెంచడంలో సహాయపడే యాంటీ ఆక్సిడెంట్ల గొప్ప మూలం. ఇది సంక్రమణతో పోరాడడానికి సహాయపడుతుంది. అందుకే రోగ నిరోధక శక్తిని పెంపొందించుకోవడానికి యాపిల్ను తినమని తరచుగా సలహా ఇస్తారు. గ్రీన్ యాపిల్స్లో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. విటమిన్ సి, ఫ్లేవనాయిడ్స్, పాలీఫెనాల్స్ కూడా ఉన్నాయి. ఇది రోగ నిరోధక వ్యవస్థ సరిగ్గా పనిచేయడానికి సహాయపడుతుంది. గ్రీన్ యాపిల్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియకు సహాయపడుతుంది. మలబద్ధకం నుండి ఉపశమనం కలిగిస్తుంది. గ్రీన్ యాపిల్లో పెక్టిన్ ఉంటుంది. ఇది ఫైబర్ మంచి మూలం. ప్రోబయోటిక్గా పనిచేస్తుంది. ఇది గట్లో ఆరోగ్యకరమైన బ్యాక్టీరియా మొత్తాన్ని పెంచడంలో సహాయపడుతుంది. అందుకే జీర్ణ వ్యవస్థను సరిచేయడానికి green apple best fruit. Green apple తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగి ఉంటుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. టైప్ 2 డయాబెటిస్ను నివారిస్తుంది. తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఆహారాలను నెమ్మదిగా జీర్ణమవుతాయి. నెమ్మదిగా రక్త ప్రవాహంలోకి శోషించబడతాయి. దీనివల్ల రక్తంలో చక్కెర స్థాయి త్వరగా పెరగదు. మధుమేహం సమస్యలు నివారిస్తుంది. అందుకే డయాబెటిక్ పేషెంట్లకు గ్రీన్ యాపిల్ మంచి ఎంపిక. గ్రీన్ యాపిల్ మంటను నివారిస్తుంది. గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇందులోని పీచు చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది. ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. గ్రీన్ యాపిల్స్లో ఉండే ఫైటోకెమికల్స్ క్యాన్సర్ను నివారించడంలో ప్రభావవంతంగా ఉంటాయి. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్ గుణాలు మెదడు కణాలను దెబ్బతినకుండా కాపాడతాయి. ఇది డెమెన్షియా వంటి వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. గ్రీన్ యాపిల్ మెదడు ఆరోగ్యానికి మేలు చేస్తుంది. గ్రీన్ యాపిల్స్లో ఉండే ఫైబర్ కంటెంట్ బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఖాళీ కడుపుతో గ్రీన్ యాపిల్ తినటం వల్ల కడుపు నిండుతుంది. ఎక్కువ సమయం పాటు ఆకలి వేయదు. అనారోగ్యకరమైన చిరుతిండికి ఇది మంచి ప్రత్యామ్నాయం. కాబట్టి మీరు త్వరగా బరువు తగ్గాలనుకుంటే గ్రీన్ యాపిల్ను క్రమం తప్పకుండా తీసుకోవాలి. ఇవన్నీ చూసినప్పుడు ఇలా ఇన్ని రకాలుగా శక్తి ఉన్న ప్రసాదం ఒక్క గ్రీన్ యాపిల్ మాత్రమే అనిపిస్తుంది.